నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఆ ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము, ఆ ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము, ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా, సెప్టెంబరు ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాష్టక యోగం ఏర్పడబోతోంది. అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత, కర్మలకు అధిపతి, న్యాయ నిర్ణేత, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు, శనిదేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజుడు తులారాశిలో ఆ సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతోంది. అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు. అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు కానీ, విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్న వారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు. కొత్తగా రాజకీయ నాయకులు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగ రాజకీయ నాయకులకు రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను, పేరు ప్రతిష్టలతోనూ, ఆ తర్వాత ఆ మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా, వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు, లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు, లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాశుల్లో ఉండే వాళ్ళకు విద్య, ఉద్యోగము, IT, వ్యాపారము, రాజకీయము, కుటుంబము, ఆరోగ్యము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది, ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి కానీ మీ యొక్క రాశికి కానీ ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత, దురదృష్ట శాతం ఎంత, అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి, అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను. అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట. ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది, ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి, ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివ్వబోతున్నాను. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారి యొక్క ఈ షడాష్టక యోగంలో శని కుజ యొక్క సంయోగంలో షడాష్టక యోగంలో వీరికి గ్రహాల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఎలాంటి ఆ స్థితులు వీళ్ళకి కలగజేస్తున్నారు అంటే ముందుగా శని భగవానుడు పదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పదవ స్థానం అనగా మనకి కార్యస్థానము. ఈ కార్యస్థానం అంటే ఏదైనా పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా పనిని మనము కార్యము అంటాము. అయితే వీళ్ళకి ఉద్యోగం మీద ఎక్కువగా అంటే కెరియర్ మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. తర్వాత కుజుడు ఐదవ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల మనకి పుత్రస్థానము ఆ అంటే పిల్లలు కలగని వాళ్ళకి పిల్లలు కలిగే యోగము, ఆ ప్రెగ్నెంట్ లేడీస్ కి పుత్రులు అంటే మగ పిల్లలు పుట్టే యోగము, దీంతో పాటు కీర్తి వాళ్ళ ద్వారా పిల్లలు ఉన్న వాళ్లకు కీర్తి వాళ్ళ ద్వారా రావడము, ఇలా దీంతో పాటు క్రీడల మీద అంటే క్రీడల విద్య మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎవరైతే స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి జరిగే అవకాశము, విజయాలు పరంపర రావడము, పతకాలు సాధించడము, ఇలాగ వాళ్ళకి చాలా శుభయోగంగా ఈ సమయం కనబడుతోంది. అయితే గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల వ్యయాలు పెరుగుతాయి. వ్యయాలు అంటే ఖర్చులు అనమాట. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు కానీ, అనారోగ్యం మీద ఖర్చులు కానీ, లేదా ఇంటికి చుట్టాలు రావడము, ఇలా ఏదైతేనేమి అనవసరమైన ఖర్చుల మీద పడుతుందన్నమాట. దీంతో పాటు ధార్మికంగా మీకు కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అంటే దైవ ధ్యానం వల్ల కావచ్చు, ఈ పూజలు పునస్కారాల వల్ల కావచ్చు, ఈ దానాలు ఇచ్చుకోవడం వల్ల కావచ్చు, దాని యొక్క మంచి ఫలితాలు మీ జీవితం మీద ఈ షడాష్టక యోగంలో కలిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఫలితాలు ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా విద్యార్థులు తీసుకున్నట్టయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎవరైతే అపీర్ అవుతున్నారో వాళ్ళు రెండవ ప్రయత్నంలో సక్సెస్ సాధిస్తారు. మొదటి ప్రయత్నంలో కొంతమంది విఫలమవ్వచ్చు, తదుపరి ప్రయత్నము ఫెయిల్ అయ్యాము అని ఉండిపోకుండా రెండవ ప్రయత్నంలో మీరు అనుకున్న ర్యాంకులు సాధించే అవకాశం ఉంది. మరుసటి ప్రయత్నాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని చదువుకోండి. ఫలితాలు మాత్రము కొద్ది ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతోంది. అయినప్పటికీ నిరాశ చెందకండి, సక్సెస్ అయితే మీ వంతు అయ్యే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక IT రంగంలో కొత్త ప్రాజెక్టులు వస్తాయి. అయితే బ్యూరోక్రాట్స్ అనుకుని ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. వ్యాపార రంగంలో చూసినట్టయితే కనుక భాగస్వామ్య వ్యాపారంలో చిన్న చిన్న గొడవలు రావడము, డబ్బుకు సంబంధించినటువంటి నష్టాలు పోవడము, ఆ తర్వాత కొంత అంటే ఆ డబ్బుని పోగొట్టుకోవడం కానీ లేదా వదులుకోవడం కానీ, ఇలాగ డబ్బు పరంగా ఏదో ఒక రకమైన ఇబ్బంది మీ వ్యాపారంలో, భాగస్వామ్య వ్యాపారంలో, ఇండివిజువల్ వ్యాపారంలో కాదు, ఇది గమనించుకోండి. అయితే కొంత ఆ లాభం మాత్రమే ఉంటుంది. అనగా పది పర్సెంట్ లాభం ఉంటే మిగతా తొంభై పర్సెంట్ కొంత నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొత్త మిత్రులు మీకు చేరుతారు. కానీ అంతర్గత శత్రువుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీకు పడని వారు కానీ మీకు శత్రువులు అని తెలిసిన వాళ్ళు కనుక నోటీసులోకి వస్తే వాళ్ళతో మాత్రము జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ అప్రమత్తంగా అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు రావడం కానీ, ఇబ్బందులు కానీ, ఒకంత ఆ హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితులు కూడా దారి తీసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కానీ ఆ అలసట ఎక్కువగా ఉండడం వల్ల, ఈ సమస్యలు ఊపిరితిత్తుల సమస్యలు ఉండడం వల్ల కొంత జాగ్రత్తగా మీకు పడని వస్తువులు తినకపోవడం కానీ, పడని ప్రదేశాలకి వెళ్ళకపోవడం కానీ, ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే మం కొంత రెమెడీ ఉండేటట్టుగా కనపడుతోంది. అయినప్పటికీ జాగ్రత్త మాత్రం తొంభై తొమ్మిది శాతం జాగ్రత్త తీసుకోవాలి. ఆ తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక సంతాన సాఫల్యము, పిల్లలకు మంచి ఫలితాలు. ఇందాక నేను చెప్పినట్టుగా ఆ పుత్రయోగాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి అయ్యే అవకాశాలు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే కనుక వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశము ఎక్కువగా కనిపిస్తోంది. అయితే సంతానం ఉన్న వాళ్ళకి ఆ సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, వాళ్ళు వృద్ధిలోకి రావడము ఇలాంటివి గోచరిస్తున్నాయి. తర్వాత మీకు అనుకూలత ప్రతికూలత ఎంత శాతంలో ఉండబోతోందంటే కనుక అనుకూలత డెబ్బై శాతంగాను ప్రతికూలత ముప్పై శాతంగాను కనిపిస్తోంది. కాబట్టి కొంత ఆరోగ్యం మీద ఎక్కువ పడే అవకాశం గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇది మినహా ఆ ఇంక ఇతరత్ర ఎటువంటి సమస్యలు కనిపించట్లేదు, ఆరోగ్యం మీదే ఎక్కువ పడుతోంది. అయితే మీరు దర్శించవలసిన దేవాలయాలు వేలంగిరి దేవాలయము అంటే ఆ శివాలయము తమిళనాడులో ఉంది. అక్కడ కనుక వెళ్ళి దర్శించుకోగలిగిన వాళ్ళు వెళ్ళండి. లేదు అంటే ఆ మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న శివాలయానికి వెళ్ళి దర్శించుకున్న తత్సమానమైన ఫలితమే వస్తుంది. అయితే దానాలు ఏమి ఇవ్వాలి అంటే కనుక పేద పిల్లలకు పుస్తకాలు, పెన్సిళ్ళు, నోట్ బుక్స్ విద్యార్థులకు దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు అదృష్ట సూచికలు అంటే రంగులు, వారాలు, సంఖ్యలు. ఆ రంగులు పసుపు, ఆకుపచ్చ, వారాలు బుధవారము, శుక్రవారము, సంఖ్యలు ఐదు, ఆరు. ఇవి గుర్తులో పెట్టుకుని, దృష్టిలో పెట్టుకుని మీరు ఏ పనులు చేయాలన్నా, ఏదైనా ప్రణాళికలు వేసుకోవాలన్నా ఇవి దృష్టిలో పెట్టుకుని చేసినట్టయితే కనుక ఈ షడాష్టక యోగంలో శని భగవానుడిది, కుజ భగవానుడిది ఇద్దరిది కలిపి మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఎక్కడైనా మీకు ఇబ్బందులు ఉంటే కనుక ఈ పరిహారాలు పాటించుకుని, గోచార రీత్యా చెప్పే పరిహారాలే అని దృష్టిలో పెట్టుకుని మీ వ్యక్తిగతంగా చూసుకోవాలనుకుంటే కనుక చూపించుకున్నట్టయితే ఆ కొన్ని ఫల మా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ షడాష్టక యోగము డెబ్బై శాతం మంచిగా ఉంది కాబట్టి మీరు ఏ ప్రయత్నాలు చేసినా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఆ గ్రహాల అనుకూలత పొందాలి అని కోరుకుంటూ నమస్తే.